నకిలీ మద్యంపై గర్జించిన మార్కాపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు మార్కాపురం నియోజకవర్గం కేంద్రం నందు నకిలీ మద్యం తయారీకి వ్యతిరేకంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు గారి ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ భారీ ఎత్తున నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వ నాయకులు నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రభుత్వం ద్వారా రాష్ట్రంలో మద్యం దుకాణాల్లో యథేచ్ఛగా అమ్ముకుంటూ ప్రజల ప్రాణాలతో చెలగాట మాడుతున్నారని వేల కోట్ల సొమ్ము దండుకుంటూ టీడీపీ నాయకులు అక్రమార్చనకు తెర తీశారని అన్నారు ఎన్నికల్లో చంద్రబాబు నాణ్యమైన మద్యం తక్కువ ధరకు అంటూ హామీ ఇవ్వడం అంటే అక్రమ మద్యం తయారు చేసి అమ్ముకోవడమా అని ప్రశ్నించారు రాష్ట్రంలోని ప్రతి పల్లెల్లో బెల్ట్ షాపులో వేలం జరుగుతున్న కూటమి ప్రభుత్వం చూసి చూడనట్టు ఉందని ఎద్దేవా చేశారు ఈ కార్యక్రమంలో కార్యకర్తలు పార్టీ నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు జనత మధ్యం జనత మధ్యం జనత మధ్యం జనత మధ్యం జనత మధ్యం దిశావిచాలీ దిశావిచాలీ జనత మధ్యం జై జగ జై జగ జై జగ జై జగ అబ్దుల్లా జגן మోహన్ రెడ్డి గారి నాయకత్వం అబ్దుల్లా జגן మోహన్ రెడ్డి గారి నాయకత్వం జహార్ వైస జహార్ వైస జగన్ మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు డిస్లరీ డిస్లరీల ద్వారా మద్యం కొనుగోలు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచితే ఈరోజు ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాలకులైనటువంటి తెలుగుదేశం పార్టీ జనసేనకు చెందినటువంటి నాయకులు అది నాసిరకం మద్యమని తద్వారా ప్రజల ప్రాణాలకు నష్టం వాటిల్లుతుంది అని చెప్పేసి గగ్గోలు చేసిన పెట్టినారు వాళ్ళు అధికారంలోకి వస్తే తొంభై తొమ్మిది రూపాయలకే నాణ్యమైన మద్యాన్ని ప్రజలకు అదే మందు ప్రియులకు సప్లై చేస్తామని చెప్పి మాట ఇచ్చారు వాళ్ళ మాటలు నమ్మి ఆ మద్యపాన ప్రియులు కూడా కొంతవరకు వాళ్ళని ఆదరించినారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఏం జరుగుతుందనేది చూస్తూ ఉంటే ఈ మధ్యనే అధికారులే బహిర్గతం చేసినారు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయినటువంటి ఆయనైతేనేమి వాళ్ళ యొక్క బృందమైతేనేమి ఇక్కడ చిత్తూరు జిల్లాలో కుటీర పరిశ్రమలాగా ఒక ఇండస్ట్రీని స్థాపించి నకిలీ మద్యాన్ని తయారు చేయడం దాని డొంకలాగితే కృష్ణా జిల్లా విజయవాడలో అయితేనేమి అలాగే ఆ పైన అయితేనేమి వీటి యొక్క మూలాలన్నీ బయటకు వచ్చింది ఈరోజు ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం గతంలో మా నాయకుడు ప్రజలకు డిస్లరీల ద్వారా సప్లై చేసిన దాన్ని మీరు అంత అభాష్ పాలు చేసినారే ఈరోజు మీ నాయకుడు దాంట్లో మీ పార్టీకి చెందినటువంటి పెద్దల సహకారంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ నరికిలి మద్యాన్ని ఉత్పత్తి చేస్తూ ప్రజల జీవితాలతోటి ఆ తాగుతున్నటువంటి వ్యక్తుల యొక్క జీవితాలతోటి ఆట ఆడుకుంటుంది వాస్తవమా అవాస్తవమా వీరు దీని మీద నిన్నట్లో సిట్ వేసినారు సిట్టు కాదు అంతకు ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది సిబిఐ ఎంక్వైరీ జరపాలని మీ పరిధిలో ఉన్నటువంటి సిట్ ద్వారా మీరు ఏం తేలుస్తారు ఇప్పటి వరకు సిట్లు వేసిన ఎన్నో ఉన్నాయి ఏ ఒక్కటన్నా పరిష్కారం అయిందా ఏది కాలేదనేది చరిత్ర చెప్తా ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల పక్షాన డిమాండ్ చేస్తూ ఉంది ఇది ప్రజల ప్రాణాలకు చెందినటువంటి విషయము తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలోని కొందరు పెద్దల యొక్క ప్రమేయం తోటి ఈ నకిలీ మద్యం అనేది ఈ రీతికి తయారైతా ఉన్నింది ఆర్థికంగా పక్కన పెట్టి ఆరోగ్యకరంగా ప్రాణహాని హాని కొన్ని కాబట్టి వారి ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి కాబట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా జరపాలి సిబిఐ ఎంక్వైరీ జరిపి అందులో ఎంతటి పెద్దల దోషులు ఉన్నప్పటికీ కూడా వారందరినీ కూడా శిక్షించాలి అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్నటి రోజు సిట్టి వేయడంతో పాటు ఎక్కడ బెల్ట్ షాప్ ఉన్నా బెల్ట్ తీస్తామంటున్నారు మీరు గతంలో కూడా చెప్పినారు ఏ ఒక్క మహిళ మీద ఏ అఘాయిత్యం జరిగినా అదే ఆ రోజు ఆఖరి రోజు అదే ఆ వ్యక్తికి ఆఖరి రోజు అవుతుంది వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని మీరు చెప్పిన తర్వాత కూడా ఎన్ని వందల మంది మహిళల మీద అగాధ్యాలు జరుగుతున్నాయి ఎంత దుర్మార్గంగా ఉన్నింది అనేది మీరు ఒక్కసారి గమనించుకోండి అలాగే ఈరోజు మీరు చాలా గొప్పగా చెప్పినారు ఒక్క బెల్ట్ షాప్ ఉన్నా కూడా బెల్ట్ తీస్తాము అని చెప్పేసి అది గతంలో కూడా చెప్పినారు మీరు కానీ ఎక్కడ ఆచరణలో జరగడం లేదు అవన్నీ కూడా ఇవన్నీ కూడా బెల్ట్ షాపులతోటే పాటుగా ఈ నకిలీ మద్యం కేంద్రాల మీద మీద కూడా మీరు సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి తద్వారా ప్రజలకు న్యాయం చేయాలి ఆ సిబిఐ ఎంక్వైరీ ద్వారా జరిపించేసేసి ఎంత పెద్దవాళ్ళు దాంట్లో భాగస్వాములై ఉన్నా కూడా వారందరినీ కూడా శిక్షించాలి అని చెప్పేసి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ తప్పక ఈ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని మీరు గౌరవిస్తూ ఖచ్చితంగా సిబిఐకి అప్పజెప్తారని చెప్పేసి కోరుతా